Hi friends, welcome to Harivillu_vlogs. ఈరోజు మనము కాబూలీ శన సొండలు వేసుకుందాము. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూడండి. కాబూలీ శన రాత్రి నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని పొద్దున వడేసుకోవాలి. ఒక పచ్చిమిర్చీలు ఒక 5-6, ఒక పావు కిలో శనగలకు అన్నట్టు ఇది. ఒక 5-6 ఎండుమిర్చి, కొంచెం కళ్యామాకు, ఒక బిర్యానీ ఆకు ఒక 2 ఆకులు, ఒక 2 లవంగాలు, ఒక 2 చిన్న దాల్చిన చెక్క ముక్కలు, కొంచెం ఉల్లిగడ్డ, కొంచెం కారము, కొంచెం ఉప్పు, పసుపు, జీలకర్ర ఇవన్నీ కావాలి. ఇవన్నిటితో చేసుకుందాం. దాంట్లో ఫస్ట్ శనగలు వేసుకుందాము. తర్వాత ఒక 2 దాల్చిన చెక్క ఆకులు, ఇవి బిర్యానీ ఆకులు, ఒక 4 లవంగాలు, 4 అయినా 2 అయినా సరిపోతుంది. చిన్న ముక్కలు దాల్చిన చెక్క ముక్కలు ఒక 4 ముక్కలు వేసుకుందాం. వేసుకొని ఉడకబెట్టుకోవాలి. కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పోపు వేసుకుందాము. ఫస్ట్ ఆయిల్ వేసుకొని పట్టినంత వేసుకోవాలి. తర్వాత కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు కొన్ని, తర్వాత ఎండుమిర్చి వేసుకుందాం. తర్వాత పచ్చిమిర్చి, తర్వాత ఆనియన్, పసుపు కొద్దిగా. ఇవన్నీ మంచిగా ఫ్రై కావాలి. ఫ్రై అయినాక కొంచెం కరివేపాకు వేసుకోవాలి, సాల్ట్ వేసుకోవాలి. అన్నీ మంచిగా కలబెట్టుకోవాలి. ఇప్పుడు రెడీ అయినాయి సొండలు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. చూడండి, సొండలు రెడీ అయ్యాయి. ఇలాంటి వంటలు కావాలంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి Harivillu ఛానల్ని. Bye friends.